హెలికాప్టర్ వచ్చింది, ఒకసారి చూడండి. హెలికాప్టర్ రిటర్న్ వస్తుంది. మళ్ళీ మా అన్నయ్య దిగాడు, మళ్ళీ వస్తున్నాడు, ఇక వచ్చాడు ride.
Hi friends, good morning, అందరికీ నమస్కారం. ప్రస్తుతానికైతే మేము ముగ్గురం కలిసి మేడారం వెళ్తున్నామండి. మేడారంలో హెలికాప్టర్ నుండి ERIAL VIEW మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో ప్రస్తుతానికి మేడారం వెళ్తున్నాం. దీనికి స్పాన్సర్ చేసింది మా తమ్ముడు అండి. వాడి పేరు సందీప్ కుమార్. తమ్ముడు ఒకసారి చూడవా, హాయ్ చెప్పు.
హాయ్.
సో మా తమ్ముడు, అలాగే మా అన్నయ్య కొడుకు పేరు ప్రసాద్. నాన్న హాయ్ చెప్పురా, నువ్వు ముందుకు చూడరు. సో మేము ముగ్గురం కలిసి వెళ్తున్నామండి. నేను ఆల్రెడీ మొన్ననే వెళ్ళొచ్చానండి మేడారం. మొన్న మా బాబాయ్ వాళ్ళతో కలిసి వెళ్ళి రావడం జరిగింది. ఆ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళంటే చూడండి, చాలా బాగుంటుందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు MUTHYALA RAO, మీరు చూస్తున్నారు PMR style YouTube channel. ప్రస్తుతానికైతే నేను హెలికాప్టర్ ఉన్నటువంటి ప్లేస్కి వచ్చానండి. ఇక్కడున్న లొకేషన్ పేరు వచ్చేసి పడిగాపూర్. ఇది మేడారం మన సమ్మక్క సారలమ్మ దేవాలయం నుంచి కరెక్ట్గా 4 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఎవరన్నా రావాలంటే మాత్రం ఖచ్చితంగా అడ్రస్ తెలుసుకొని రండి. మేమైతే చాలా ఇబ్బంది పడకుండా వచ్చామన్నమాట, అందుకని చెప్తున్నాను మీకు. మేడారం దేవాలయం నుంచి ఇక్కడికి కరెక్ట్గా 4 కిలోమీటర్ల దూరం ఉందండి. ఈ లొకేషన్ పేరు వచ్చేసి పడిగాపూర్. ప్రస్తుతానికైతే హెలికాప్టర్ దగ్గర వాతావరణం ఇలా ఉందండి. ఈ లొకేషన్ వచ్చేసి అక్కడ చూడండి, అక్కడ అది వచ్చేసి హెలిప్యాడ్ అనమాట. ఆ రౌండ్ కనిపిస్తుంది కదా తెల్లగా, అది హెలిప్యాడ్. అక్కడ ఉన్న వాళ్ళేమో దానికి సంబంధించినటువంటి సిబ్బంది. అంటే హెలికాప్టర్ రావంగానే వాళ్ళు వెళ్ళేసి వాళ్ళ అందులో ఉన్న వాళ్ళు దించుతారు, మళ్ళీ ఎమ్మటే వాళ్ళు ఎక్కిస్తారు అనమాట.
అలాగే ఇక్కడ 2 ఫైర్ ఇంజిన్లు కూడా ఏర్పాటు చేశారండి సేఫ్టీ గురించి. ఒకటి హెలిప్యాడ్కి యువతలు ఉంది, ఒకటి అవతల వైపు ఉంది. అలాగే పోలీస్ వారు కూడా కొంతమంది ఉన్నారండి ఇక్కడ.
ప్రస్తుతానికైతే హెలికాప్టర్ వస్తుందండి, చూడండి. ఇది ఇప్పుడు ల్యాండ్ అవుద్ది అనమాట. ల్యాండ్ అయ్యే దగ్గర ఉన్నాను నేను, చూద్దాం ఎలా ల్యాండ్ అవుతుందో.
హెలికాప్టర్ని దగ్గర నుండి చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. నిజంగా చాలా అద్భుతంగా ఆశ్చర్యంగా ఉంది.
వావ్,
ఫస్ట్ టైం దగ్గర నుంచి హెలికాప్టర్ చూస్తున్నాను నేనైతే.
వావ్, పర్ఫెక్ట్గా అక్కడ ఉన్నటువంటి గీతల మీదనే ల్యాండ్ చేశారండి పైలట్. ఇప్పుడే అది హెలికాప్టరు రైడ్కి వెళ్ళి వచ్చిందండి. ఇప్పుడు ప్రస్తుతానికి అందులో ఉన్న వాళ్ళు కిందకి దిగుతున్నారు. అలాగే ఇప్పుడు రైడ్కి వెళ్ళేవారు అందులోకి ఎక్కుతున్నారన్నమాట. చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారో. ఎందుకనంటే ఆయిల్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదండి, అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కిస్తున్నారు. హెలికాప్టర్ వెళ్ళిపోతుందండి. మనమైతే వెళ్ళి ప్రస్తుతానికి టికెట్ కొందాం.
నా చూసినవారా హెలికాప్టర్ చూసినావా?
ఇదేనండి టికెట్ కౌంటరు, ఇలా ఉంది.
Sir one ticket. Telugu Hindi అండి? Hindi okay
ఒక్క నిమిషం, అక్కడ చెప్తాను తెలుగు.
సార్.
ఇప్పుడు దగ్గర పోకూడదు.
ఒక్కళ్ళకి కావాలి. ఎన్ని నిమిషాలు ఉంటుందండి?
4800 అన్న.
6-7 నిమిషాలు. ఏమేమి చూపిస్తారండి ఇందులో?
ఓన్లీ జస్ట్ రౌండ్ జాయ్ రైడ్ అంతే. ఇక్కడ నుంచి మేడారం కవర్ అవుతాయి, JAMPANNAVAgu.
రాకపోయినా తీసుకెళ్తారు కదా.
ఒక్కడినే తీసుకుపోయాను.
మొత్తం 6 మంది ఉంటేనే తీసుకుని వెళ్తారంటండి వాళ్ళు.
టికెట్ కౌంటర్ అండి. మా తమ్ముడు టికెట్ తీసుకుంటున్నాడు. తమ్ముడు ఎంత అంట? 4800 అంటండి పర్ పర్సన్ వచ్చి ఒకళ్ళకి. వచ్చేసి 6 to 7 minutes అని చెప్తున్నారు సార్.
మంచిగా ఉంటుంది. పైనుంచి
తెలుగు అండి, తెలుగులో చెప్పండి ఒకసారి. యూట్యూబర్ నేను.
పైనుంచి మంచిగా చూస్తే దేవిని దర్శనం బాగా మంచిగా.
గుడి దగ్గర తీసుకెళ్తారండి? Okay okay.
అక్కడే దేవుడి దర్శనం అక్కడ పోయి రౌండ్ చేసి మళ్ళీ మీరు చూస్తేనే మీకు ఒక సంతోషం పడుతుంది.
Okay okay okay.
మీరు అందరు రాండి, తుంబి ఏవియేషన్ బెస్ట్ సర్వీస్ ఇస్తాము.
ఎప్పటి వరకు ఉంటుంది సార్ ఇది?
ఇది 31 వరకు ఉంటుంది.
ఓకే, ఈ నెల 31 వరకు ఉంటుంది.
మనం స్టార్ట్ చేసినది
21లో. ఓకే ఓకే, 21 21 తారీఖు స్టార్ట్ చేశారంట.
నుంచి మనం స్టార్ట్ చేసినాము.
Okay okay.
కానీ రేటు మంచిగా ఉంది. కలెక్టర్ గారు మేడం, కలెక్టర్ గారు సార్ కూడా తక్కువ చేశారు.
అవునా? Okay okay.
చేసి ఇప్పుడు మంచిగా మీరు ఒకసారి దిగిన తర్వాత తెలిసిపోతుంది, మీరు ఎక్స్పీరియన్స్ మంచిగా ఉంటుంది.
Okay okay, thank you sir.
Thank you.
దీనికి సంబంధించి వాళ్ళు ఒక పాంప్లెట్ తయారు చేశారండి. అదైతే ఇలా ఉంది చూడండి. మేడారం దేవాలయం జాయ్ రైడ్ అని చెప్పి దీని మీద రాసింది.
తమ్ముడు
ఒక టిప్కి వచ్చేసి 5 మినిట్స్ చేయాలంట. నవ్వుకు నువ్వు.
కదా.
టిప్కి వచ్చేసి 5గురు వెళ్ళాలి. మందు చేస్తున్నా 4800 అంట పర్సన్కి వచ్చేసి. ఫోన్పే.
ఏంది డీటెయిల్స్ ఏం రాసుకుంటున్నారు ఇక్కడ?
ఎవరైతే రైడ్కి వెళ్తున్నారో వాళ్ళ పేరు ఫోన్ నెంబర్ ఓన్లీ.
రైడ్కి
ఇక్కడ రాసుకుంటాం.
రైడ్కి
ఇంకేమైనా కావాలంటా మన ఐడి అటువంటి?
ఏం అవసరం లేదు.
Thank you తమ్ముడు, లవ్ you. మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తున్నావు. ఏం తమ్ముడు నా పేరు రాశారా? ఏదో ఒక్క నిమిషం. T Muthyalarao. Okay.
Name sir? Name? Suresh Babu. Jai Suresh Babu, Mamata, Mallesh, Nitish, Naganna.
తమ్ముడు ఏంటంట పరిస్థితి?
ఈ MEDARAM JATHARAలో భాగంగా జాయ్ రైడ్ అని హెలికాప్టర్ ట్రిప్ ప్లాన్ చేశారనమాట. 6 to 7 minutes ఉంటుంది ఓన్లీ జస్ట్ రైడ్. ఈచ్ పర్సన్కి వచ్చేసి 4800. అలాగే మా బ్రదర్ కూడా ఒకనికి బుక్ చేశాను, ముత్యాలరావుకి.
నేనేగా? ఓకే.
అంటే యూట్యూబరు ఏదో ఒక రకంగా హెల్ప్ చేయాలనుకున్నాను, ఒక టికెట్ బుక్ చేశాను నేనే, ఇక్కడే బుక్ చేశాను.
అదే అదే. ఓకే. Thanks.
ఇందులో ఇక్కడ కూడా ప్యాకేజెస్ ఉన్నాయి. హన్మకొండ నుండి ఇక్కడికి వచ్చేసి 36,000 ఇది ప్యాకేజీ.
అది వచ్చింది.
అది హెలికాప్టర్ వచ్చింది, ఒకసారి చూడండి, అదే హెలికాప్టర్. అందులోనే ఇప్పుడు మన రైడ్కి వెళ్ళేది. అలాగే ఇప్పుడు ఒక 10 minutes break ఉందన్నారు, ఎందుకంటే అది ఫ్యూయల్ రీఫిల్ చేస్తారంట.
ఇండియన్ ఆయిల్ కంపెనీ వాళ్ళది ఇది. ఇప్పుడే ట్రాలీ ఆటో మీద వచ్చిందనమాట.
ఫ్యూయల్ కూడా వచ్చింది ఇందులో. వాళ్ళు దానికి సంబంధించిన టెక్నీషియన్స్ వాళ్ళంతా హెలికాప్టర్ స్టాఫ్ అండి. వాళ్ళు ఫ్యూయల్ రీఫిల్ చేయడానికి వెళ్తున్నారు. ఒక ట్రిప్కి వచ్చేసి 6 మెంబర్స్ వెళ్తున్నారండి. రైడ్ స్టార్టింగ్ వచ్చి 21 స్టార్ట్ చేశారు ఈ మంత్. నేను 23కి వచ్చాను. ప్రస్తుతానికి చూడండి, అక్కడ హెలికాప్టర్లో ఫ్యూయల్ రీఫిల్ చేస్తున్నారు. ఒక 10 to 15 minutes stop చేశారు రీఫిల్లింగ్ పర్పస్. MEDARAM JATHARAలో భాగంగా హెలికాప్టర్ రైడ్ దగ్గరకు వచ్చామండి. 21st నుండి స్టార్ట్ అయింది రైడ్ వచ్చేసి 23rd experience చేశాము. చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందండి. అసలు ఎంత బాగుందంటే ERIAL VIEW టాప్ నుండి చూస్తే అసలు హైలైట్గా ఉంది. టాప్ వ్యూలో చూస్తే మేడారం అంతా సర్కిల్ మొత్తం చాలా అమ్మవారి గద్దెలు కానీ JAMPANNAVAGU కానీ ప్రతి ఒక్క వ్యూ టాప్ వ్యూ చాలా ఎక్సలెంట్గా ఉంది, హైలైట్గా ఉందండి. ఆల్రెడీ రీఫిల్లింగ్ వెహికల్ వెళ్ళిపోతుంది, ఇప్పుడు రైడ్ స్టార్ట్ అవుతుంది. ఈ హెలికాప్టర్ రైడ్ గురించి PMR channel ద్వారా, అంటే మా అన్నయ్యని ఎవరినైతే తీసుకొచ్చానో MUTHYALA RAO, అతనిదే అండి యూట్యూబ్ ఛానల్ PMR style. అతని ఛానల్ ద్వారా ఈ HELICOPTER VIEW, ERIAL VIEW గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఒకసారి తీసి అతను మనకి ఎలా ఉంటుందో ఏంటనేది ERIAL VIEW గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అందుకనే స్వయంగా నా డబ్బులతో నేను టికెట్ కొనిచ్చి మరీ తీసుకొని వచ్చానండి. అతను మొత్తం ERIAL VIEW డీటెయిల్స్ అన్నీ అతని యూట్యూబ్ ఛానల్లో పెడతారు, ఒకసారి చూడండి.
టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళందరినీ కూడా ఇక్కడ హెలికాప్టర్ దగ్గర పిలిచారండి. ఇక్కడ చెయ్యి ఊపుతుంది నేనే. లోపలికి ఎక్కే ముందర మాకందరికైతే సేఫ్టీ ప్రికాషన్స్ చెప్పారండి. అంటే లోపల ఎట్టి పరిస్థితుల్లో విండో ఓపెన్ చేయొద్దని చెప్పారు. లోపల కూర్చోవడం వరకే మీ పని, అక్కడ ఉన్న దేన్ని కూడా మీరు ముట్టుకోవద్దని చెప్పారండి. అలాగే ఆ పైలట్ ఎవరైతే ఉన్నారో అతను ఫోటోలు తీయడం కానీ ఆయన డిస్టర్బ్ చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దని చెప్పారండి.
ఆల్రెడీ హెలికాప్టర్ ఎక్కారండి.
స్టాఫ్ కూడా రిటర్న్ అయ్యారండి. హెలికాప్టర్ టెక్నీషియన్ అండి, హెలికాప్టర్ స్టాఫ్ వాళ్ళు టెక్నికల్గా అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయో లేదో చెక్ చేశారు. చెక్ చేసి మళ్ళీ రిటర్న్ అయ్యారండి. హెలికాప్టర్ స్టార్ట్ అవబోతుంది, ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి. మా అన్నయ్య ఆల్రెడీ హెలికాప్టర్లోనే ఉన్నాడు. ఆ థ్రిల్ అనేది అది హెలికాప్టర్ ఎక్కితే కానీ మామూలుగా చూసింది వేరండి, అందులో ఎక్స్పీరియన్స్ చేసింది వేరే ఉంటుంది. ఆ థ్రిల్ అనేది చూడండి, మా బ్రదర్ అందులోనే ఉన్నాడు హెలికాప్టర్లోనే. పైలట్ గారు అన్ని చెక్ చేసుకుంటారు, క్యాల్కులేషన్ అంతా ఓకే. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు టేకప్ తీసుకుంటుంది.
నన్ను ఇటువైపు కనపడే విండో దగ్గర కూర్చోబెట్టారండి. లోపల మిడిల్ కిటికీ దగ్గర వైట్ షర్ట్తో కనిపిస్తుంది నేనేనండి. ప్రస్తుతానికైతే రైడ్ స్టార్ట్ అయిపోయిందన్నమాట. కింద నుంచి మా తమ్ముడు వాళ్ళు నన్ను వీడియో తీస్తున్నారండి. చూడండి, అందరూ కూడా చిన్నగా ఎలా కనిపిస్తున్నారు చూడండి. హెలికాప్టర్ లోపల నుంచి కిందికి చూస్తుంటే ఆ వ్యూ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. నా ముందల ముగ్గురు కూర్చున్నారండి, నా పక్కన ఒకరు కూర్చున్నారు, నా వెనక పైలట్ పక్కన ఒకరు కూర్చున్నారు. మొత్తం కలిపి మేము అందరం ఆరుగురం అండి. హెలికాప్టర్ యొక్క టాప్ వ్యూ వచ్చి ఇలా ఉందండి. పైన చిన్న హోల్ ఉంది, అందులోంచి లైట్గా గాలి వస్తుంది. ఇక్కడ చూడండి, నా వెనక పైలట్ ఉన్నాడు. మొత్తం మీద అయితే సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల దయ వల్ల, అలాగే మా తమ్ముడి యొక్క దయ వల్ల ఈ రోజైతే నేను హెలికాప్టర్ ఎక్కానండి. నిజంగా ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. కింద చూడండి, పెద్ద పెద్ద చెట్లు కూడా చాలా చిన్నగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే మనం అమ్మవారి యొక్క గద్దెల వైపు వచ్చామండి. ప్రస్తుతానికి అటు వెళ్తున్నాం. చూడండి, దూరం నుంచి కనిపిస్తుంది పెద్ద షెడ్డు. నా ముంగల కూర్చున్న వాళ్ళైతే బయట వ్యూని చూస్తూ చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. ఆ అన్నయ్య వాళ్ళ ఆవిడకి అమ్మవారి గద్దెలను చూపిస్తున్నాడు. ప్రస్తుతానికైతే మనం అమ్మవారి గద్దెల దగ్గరకు వచ్చామండి. చూడండి, అక్కడ కనిపిస్తున్న పెద్ద షెడ్డు, తన పక్కనే అమ్మవారి గద్దెలు కనిపిస్తున్నాయి. మీకు ఇంకా దగ్గర కనిపించాలంటే జూమ్ చేస్తాను, కొంచెం చూడండి. చూడండి, ఇప్పుడు కనిపిస్తుందండి. ఆ పెద్ద షెడ్డు పక్కనే అమ్మవారి గద్దెలు, సమ్మక్క సారలమ్మ అమ్మవారి గద్దెలు. ఇంకా జూమ్ చేస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇంకా క్లారిటీ కనిపిస్తుందండి. చూడండి, ప్రభుత్వం వారు ఎంత అందంగా ఎంత అద్భుతంగా ఏర్పాటు చేశారో. ఈసారి తెలంగాణ ప్రభుత్వమే ప్రత్యేకంగా స్వయంగా అమ్మవారి జాతర నిర్వహిస్తుంది కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఉండడానికి పెద్ద పెద్ద షెడ్లు నిర్మించారు. అలాగే అమ్మవారి గద్దెల చుట్టూ కూడా చాలా అందంగా ఆకర్షణీయంగా కట్టడాలు నిర్మించారండి. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లను చూస్తే కనుక ప్రభుత్వాన్ని మెచ్చుకోకుండా మనం ఉండలేమండి. నిజంగా మన తెలంగాణ ప్రజలందరం కూడా ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా మన కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. లోపల హెలికాప్టర్లను చూస్తే MEDARAM మొత్తం ఇలా కనిపిస్తుందండి.
ఎక్కడ చూసినా కానీ పెద్ద పెద్ద షెడ్లు, పెద్ద పెద్ద షాపులు ఏర్పాటు చేశారండి. నిజంగా ఖాళీ ప్లేస్ అయితే మాత్రం ఎక్కడా కనిపించట్లేదు. ప్రస్తుతానికి మనం JAMPANNAVAGU వైపు వచ్చామండి. మీరు మంచిగా గమనిస్తే కనుక కింద స్నానాల కోసం ఏర్పాటు చేసినటువంటి ఇనుప పైపులు అవన్నీ కూడా కనిపిస్తున్నాయి మంచిగా. అలాగే JAMPANNAVAGU పక్కన చూడండి, అందరూ కూడా చిన్న చిన్న షాపులు ఏర్పాటు చేసుకున్నారండి. మొత్తం ఓపెన్ ప్లేసే ఉందండి. ఇంతకుముందు ఆల్రెడీ ఇవన్నీ పొలాలు, కానీ గవర్నమెంట్ వాళ్ళు మొత్తాన్ని కూడా డోజర్తో నెట్టి వచ్చిన జనం ఉండడానికి గాను పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేశారండి. ప్రస్తుతానికైతే మనం JAMPANNAVAGU మీద నుండి వెళ్తున్నామండి, అందుకని చెప్పి మనకి JAMPANNAVAGU కనిపించట్లేదు. ఇప్పుడు చూడండి, హెలికాప్టర్ రైట్ సైడ్ తిరుగుతుంది. అదిగో చూడండి, ఇప్పుడు కనిపిస్తుందండి. ఆ వ్యూ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. పైన చూడండి, హెలికాప్టర్ రెక్కలు కూడా కనిపిస్తాయి. ఎందుకనంటే హెలికాప్టర్ మొత్తం కూడా ఒక సైడ్గానే ఒరిగిపోయిందండి. వచ్చే 2-3 రోజుల్లో మాత్రం ఇక్కడ కనిపిస్తున్న ఖాళీ ప్లేస్ అంతా కూడా ఫుల్ అయిపోద్దండి జనాలతోని. ఇసుకెత్తి రాలంత జనం వస్తారు. ప్రస్తుతానికైతే అక్కడక్కడ ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది, కానీ 2 రోజుల తర్వాత కనిపించదు.
ఓకే అండి, హెలికాప్టర్ రిటర్న్ వస్తుంది. వ్యూ అంతా చూపించి ఆకాశంలో విహరించి రిటర్న్ వస్తుంది, ల్యాండ్ అవడానికి వస్తుందండి. మా అన్నయ్య అందులోనే ఉన్నాడు కాబట్టి MUTHYALA RAO గారు ఆయన వచ్చాక ఆయన ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం.
వావ్!
మరి మా అన్నయ్య దిగుతుడు, నెక్స్ట్ బ్యాచ్ వెళ్తుందండి, నెక్స్ట్ టీం వెళ్తుందండి. అందులో ఉన్న వాళ్ళు దిగి ఇప్పుడు నెక్స్ట్ టైం పికప్ చేసుకుని మళ్ళీ రైడ్ వెళ్తుంది హెలికాప్టరు. మరి మా అన్నయ్య వాళ్ళు కూడా దిగుతున్నారు. మళ్ళీ మా అన్నయ్య దిగాడు, వస్తున్నాడు. ఆయన ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ఒకసారి మనం అడిగి తెలుసుకుందామండి. అడిగి వస్తున్నాడు, మీరు చూస్తూనే ఉన్నారు. వచ్చేది మా అన్నయ్య అండి, MUTHYALA RAO అండి. మరి ఆయన ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మనం అడిగి తెలుసుకుందాం.
మొత్తం మీద అయితే SAMMAKKA SARALAMMA అమ్మవార్ల దయ వల్ల, గవర్నమెంట్ వాళ్ళ దయ వల్ల, అలాగే మా తమ్ముడు సందీప్ కుమార్ దయ వల్ల నేనైతే హెలికాప్టర్ ఎక్కి ఆ MEDARAM వ్యూ మొత్తం తీసి సక్సెస్ఫుల్గా కిందికి దిగానండి. అయితే నా ఎక్స్పీరియన్స్ గురించి చెప్పాలంటే కనుక నిజానికి నేను హెలికాప్టర్ ఎక్కానని పేరే కానీ నేను కూడా ఫోన్లోనే చూశానండి. ఎందుకనంటే నేను వీడియో తీయాలి కాబట్టి నా ఫోన్లో ఆ కిటికీ పక్కన పెట్టి మొత్తం వ్యూ తీశాను అనమాట. బయటికైతే ఒక్క సెకండ్ కూడా చూడలేదండి. ఎందుకనంటే వీడియో మంచిగా వస్తుందో రాదన్న భయంతో అసలు నేను బయటకైతే చూడలేదండి. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే నా ద్వారా నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా
HELICOPTER VIEW మీ అందరికీ చూపిస్తున్నాను. అందుకైతే నాకు చాలా ఆనందంగా ఉంది. నిజం చెప్పాలంటే లోపల నేను కూర్చున్న వైపు వీడియో తీయడానికి అనుకూలంగా లేదని నన్ను లెఫ్ట్ సైడ్ కూర్చోబెట్టారు. ఆ వ్యూ వచ్చేసి ఆ మేడారం అమ్మవారి గద్దెలు అవన్నీ వచ్చి రైట్ సైడ్ నుండి చూస్తేనే కనిపిస్తాయి అనమాట. అందుకని చెప్పి నేను నా పక్కన రైట్ సైడ్లో కూర్చున్న అన్నయ్యని రిక్వెస్ట్ చేసుకొని, అన్న నేను యూట్యూబర్ అన్న, ఆ వీడియో మంచిగా తీసుకోవాలి, అందరికీ చూపించాలి అని బ్రతిలాడి రిక్వెస్ట్ చేస్తే ఆ అన్నయ్య కూడా అలాగే సరే అని చెప్పి యాక్సెప్ట్ చేశాడు. అందువల్ల నేను ఆ సీట్ అయితే మారలేదు, కానీ నేనున్న ప్లేస్ నుండి బాగా వంగి ఆయన మీదకి వంగి ఆ కిటికీ పక్కన పెట్టి తీశాను అనమాట వీడియో. నాకు తెలిసి చాలా వరకు మంచిగా వచ్చిందండి. నాకు వీలైనంత వరకు నేను ఎంతవరకు ఖచ్చితంగా తీయగలను ఆ విధంగా అయితే నేను తీశానండి. సో నా కష్టం మీకు అర్థమైతే కనుక దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే మా తమ్ముడు కూడా నా మీద ప్రేమతో 5,000 రూపాయలు ఖర్చు పెట్టి ఈ టికెట్ తీసుకొని నన్ను మీ అందరికి చూపించాలన్న ఉద్దేశంతో ఈ రైడ్ చేయించాడండి. ఈ రైడ్ పేరు వచ్చేసి జాయ్ రైడ్. మొత్తం మీద అయితే చాలా కష్టపడి ఈ వీడియో తీశాను అనమాట. దయచేసి నా కష్టాన్ని గుర్తించి ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. అలాగే మన ఛానల్ PMR స్టైల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు నుంచి కూడా మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు. అలాగే వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా ఖచ్చితంగా చేయండి. Thank you అండి. Thank you so much.